స్వాతంత్ర సమరయోధుడు, మాజీ స్పీకర్ స్వర్గీయ కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా కరీంనగర్లో కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి జిల్లా కాంగ్రెస్ ఓబీసీ సెల్ చైర్మన్ పులి ఆంజనేయ గౌడ్ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటి రెడ్డి పద్మాకర్ రెడ్డి హాజరై బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ, మూడు దశల తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన మహానుభావుడని, తెలంగాణ ఉద్యమం కోసం తన పదవిని తృణప్రాయంగా వదులుకున్న గొప్ప ఉద్యమ నేత అని కొనియాడారు.
కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ, శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లయితే వారు ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా, ఒక డిప్యూటీ స్పీకర్గా ఎన్నో పదవులు అనుభవించిన మర్రి చెన్నారెడ్డి నాయకత్వంలో కూడా ఆ రోజు తెలంగాణ రావాలని ఆకాంక్షించినటువంటి మొట్టమొదటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీని కేసీఆర్ గారు ఏర్పాటు చేసినప్పుడు కూడా ఆ జలదృశ్యంలో అతని సొంత ఇల్లును కూడా ఆ రోజు తెలంగాణకు ఇచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తి మన కొండా లక్ష్మణ్ బాపూజీ అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కొండా లక్ష్మణ్ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీలో ప్రతి కార్యకర్త నడుచుకుంటారని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క జయంతి కావచ్చు, వర్ధంతి కావచ్చు కార్యక్రమాలు చాలా గొప్పగా చేయాలనే ఉద్దేశంతో జీవో కూడా రిలీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ 27th నాడు వారి యొక్క బర్త్డే కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వ ఆదేశాలతోని.
స్పీకర్గా ఎన్నికై ఆయన మంత్రి పదవిని కూడా తృణప్రాయంగా వదిలేసినటువంటి వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. 97 సంవత్సరాల వయసులో కూడా ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర కేవలం తెలంగాణ రాష్ట్రం కోసం ఆయన చేసినటువంటి దీక్షలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సువర్ణ అక్షరాలతో లిఖించదగినటువంటి విషయం అని సందర్భంగా మేము అందరం కూడా గర్వంగా ఆయన పేరు మీద నివాళులర్పిస్తున్నాం. కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను తీసుకొని కాంగ్రెస్ పార్టీ ఆయన యొక్క జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడానికి జీవోను కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ అన్న గారి పిలుపు మేరకు రేపు రాబోయే రోజుల్లో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను మేము అందరం కూడా సాధిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.